Sharmila AP రాజకీయాలను షేక్ చేస్తున్నారు. కాంగ్రెస్ చీఫ్ గా కాదు, సీఎం చెల్లెలు కావడంతో ఆమె మాటలు మరింత స్ట్రాంగ్ గా వినిపిస్తున్నాయి. వైఎస్ కు జగన్ కు పొంతనలేదని, అవినీతి సీఎం అయిపోయారంటూ అన్నను ఓ ఆట ఆడుకుంటుంది sharmila. ఇదంతా ఎలా ఉన్నా ఈ మధ్య తన భద్రత గురించి sharmila మాట్లాడిన మాటలపై సోషల్ మీడియాలో కొత్త చర్చ మొదలైంది. ఇవేం మాటలు షర్మిలక్క, ఇదెక్కడ పిచ్చి లాజిక్, ఏమైనా అర్థం ఉందా అంటూ ycp మద్దతుదారులు కొత్త చర్చ మొదలుపెట్టారు. భద్రతను తగ్గించారని, తన విషయంలో జగన్ ఏం చేయాలనుకుంటున్నారో అంటూ sharmila మాట్లాడిన మాటలు 2 రోజులుగా వైరల్ అవుతున్నాయి. తనకు సరైన భద్రత కల్పించలేదంటే తన చెడు కోరుకున్నట్లే అనే అర్థం వచ్చేలా sharmila 2 మాటలు వదిలారు. ప్రతిపక్షాల నేతలకు రక్షణ, భద్రత కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం పైన ఉందని sharmila గుర్తు చేశారు. పీసీసీ అధ్యక్షురాలి హోదాలో తాను రాష్ట్రమంతా పర్యటిస్తుంటే ప్రభుత్వం కల్పించాల్సిన భద్రత కల్పించడం లేదని జగన్పై రెచ్చిపోయారు. తనకు సరైన భద్రత కల్పించడం లేదంటే అర్థం తన చెడు కోరుకుంటున్నట్లే అని ఆమె నిర్ణయం చేసుకుని అదే విషయాన్ని ప్రకటించేశారనే చర్చ జరుగుతోంది. ఇందులో లాజిక్ లేదు అంటూ ycp సపోర్టర్లు సోషల్ మీడియాలో షర్మిలపై విమర్శలు గుప్పిస్తున్నారు. ఇక అటు sharmila మాటలపై ప్రభుత్వ వర్గాల నుంచి కూడా రియాక్షన్ కనిపించింది. భద్రత పెంపు కోరుతూ పోలీసులకు దరఖాస్తు చేసుకోవాలని ఆమెకు సూచించినట్లు తెలుస్తోంది. ఆమె అధికారికంగా కోరడంతో కడప జిల్లా పోలీసులు ఆమెకు భద్రత పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. sharmila అభ్యర్థన మేరకు ప్రస్తుతం ఉన్న 1+1 నుంచి 2+2గా భద్రత పెంచారు. మరి ఇప్పటికైనా sharmila భద్రత లేదని, ఇవ్వడం లేదని కామెంట్లు ఆపుతారా అంటూ చర్చ జరుగుతోంది.